Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పుల్లటి మామిడికాయలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి మామిడికాయలని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రుద్దుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ వాష్ చేసిన తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్తో నీట్గా తడి అనేది లేకుండా తుడుచుకోవాలండి. తడి అనేది ఉంటే పచ్చడి బూజు పడుతుందండి. తడి అనేది లేకుండా అన్ని కాయల్ని ఇలాగే కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. అన్నిటినీ ఇదే విధంగా తుడుచుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి ఆరనివ్వండి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఈ వేస్ట్ని తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడి మనకు 10-15 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఏముండదు. పచ్చడి రెడీ చేసేసిన తర్వాత ఒక 10 నిమిషాల సేపు ఆరనిచ్చి గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే మనకు 10-15 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అన్నిటినీ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారు కదా, అన్ని ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఎండుమిర్చి మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు తీసుకోవాలండి. ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. దీనిలో ఎండుమిర్చి వేసి లైట్గా ఫ్రై చేయండి. మీడియంలో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయినాక మసాలా అనేది వేసుకుందామండి. చూసారు కదా, ఎండుమిర్చి ఫ్రై అవుతుంది. దీనిలో మసాలా యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఈ మసాలా కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేద్దామండి. దీన్ని 10 నిమిషాలు చల్లారనిచ్చి ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందామండి. మిక్సీ బౌల్లో వీటిని అన్నిటిని వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా గ్రైండ్ చేస్తే పచ్చడి అనేది బాగుండదు. చూసారు కదా, ఈ విధంగా.
అదే మిక్సీ బౌల్లో మనం ఎండుమిర్చిని కూడా గ్రైండ్ చేసేసుకుందామండి. రెండు కలిపి గ్రైండ్ చేస్తే బాగుండదండి, మెత్తగా అయిపోతుంది పచ్చడి అనేది. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసుకుందాము. చూసారా కదా, కారం అనేది రెడీ అయిపోయింది. నేను ఈ మామిడికాయల తురుములో కారం అనేది వేసేసి రెండింటిని మిక్స్ చేసేద్దామండి. మీరు ఇట్లా వద్దు అనుకుంటే మీరు బండలైనా దంచుకోవచ్చు, కానీ నేనైతే ఇట్లా గ్రైండ్ చేసుకున్నానండి. చూసారు కదా, రెండింటిని ఇలా కలిపేసి వీటికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ యాడ్ చేసుకుందాం. దీంట్లో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి, కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఆవాలు, జీలకర్ర, కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుందామండి. చూసారు కదా, ఫ్రై అవుతుంది. మీరు పచ్చెనగపప్పు కొంచెం, మినపప్పు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుని, నేనైతే వేయలేదు. ఈ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఈ పచ్చడిని దీంట్లో యాడ్ చేసుకొని 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. అప్పుడు ఈ మామిడికాయలో ఉండే తడంతా ఇనికిపోతుంది. అప్పుడు మనకు చట్నీ అనేది 10-15 డేస్ వరకు స్టోర్ చేసుకున్న టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చట్నీ పచ్చడి అనేది మనకు రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.